హాల్లో అందరూ ఉంటుండగా కావ్యని అపర్ణ కావ్య అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని కావ్య అపర్ణ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది తెలిసి అక్కడికి నువ్వు ఇదిగో ఇంటి తాళాలు, ఈ రోజు నుంచి ఇంటి పెద్ద కోడలుగా నువ్వు బాధ్యత తీసుకో అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు ఇంటి కోడలుగా అందరికీ నువ్వే ఏవి కావాలంటే అవి ఇవ్వు, ఏది అవసరమైనా అందరూ నీ దగ్గరికే వస్తారు అని అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి ధాన్యలక్ష్మి, అనామిక, రుద్రాని వీళ్ళ అందరైతే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. నీకు ఏటి కావాల్సిన ఏది అవసరమైనా అందరూ నేను నిన్నే అడగాలి, ఇంటి పెద్ద కోడలుగా నీకు ఆ అధికారం ఉంది అని చెప్పి ఇగో ఈ తాళాలు గుర్తు, ఈ తాళాలు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి ఏది కావాలన్నా నువ్వే ఇవ్వు, నీ దగ్గరికి అందరూ వస్తారు, నువ్వు పెద్ద కోడలుగా చలామణి చెయ్యు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాని, అనామిక వీళ్ళ వాళ్ళందరూ అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక్కడ కావ్య కావ్య చక్రం తిప్పుతుంది, మనం ఆట బొమ్మలాగా దాని వెనకాతలు తిరగాలి అని రుద్రాని అనామికతో అంటూ ఉంటుంది. దానికి షాక్ అవుతూ ఉంటుంది కావ్య.